తమ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి పేరును కొంతమంది అనవసరంగా దుష్ప్రచారం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని టీడీపీ నాయకులు హితవు పలికారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అవసరమంటే లేదనకుండా కాదనకుండా అడిగిన వారికి సహాయం చేయడం మాత్రమే కళ్యాణ్ రెడ్డికి తెలుసునన్నారు. తన పని తాను చూసుకుంటూ ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే గొప్ప వ్యక్తి అని గుర్తు చేశారు. కొందరు కావాలనే ఆయనపై అసత్య ఆరోపణలు, దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. వెంటనే చిల్లర రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. లేని పక్షంలో వారిపై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమావేశంలో కుడితిపాలెం టీడీపీ నాయకులు బండ్ల ఉదయ్ కుమార్, బండ్ల మల్లికార్జున, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వివరణ కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న గంగపట్నం కాలమూలకణి నుంచి రాముడుపాలెం వచ్చే పైప్ లైన్కి సంబంధించి మధ్యలో కనెక్షన్ తీసుకొని నీళ్లు వాడుతున్నారు అనేది వాళ్ళ అభియోగం. దీంట్లో మేము చెప్పేది ఏంటంటే, కనెక్షన్ తీసుకున్నారు ఓకే, కనెక్షన్ 2022లోనే కనెక్షన్ తీసుకున్నారు, ఈరోజు తీసుకున్న కనెక్షన్ కాదు. 2022లో గత ప్రభుత్వంలో వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళకి అనుకూల వ్యక్తుల కోసం వాళ్ళు ఇచ్చుకున్న కనెక్షన్ అది. తర్వాత అది కంపెనీ షట్ డౌన్ అయ్యి ఇప్పుడు రీఓపెన్ అయ్యింది, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారు. ఈరోజు తీసుకున్న కనెక్షన్ అయితే దానికి సమాధానం చెప్పాలి. జరిగిపోతూ ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లా, జరిగిపోతూ ఉంది, వాళ్ళు వాడుకుంటున్నారు. అది కూడా వాళ్ళ కార్మికులకి ఒక 50 కుటుంబాలకు ఉపాధి వస్తుంది రాముడుపాలెం పంచాయతీలో ఉంది కాబట్టి, అందువల్ల దాన్ని రన్ అవుతా ఉంది. ఈరోజు మీరు పాయింట్ చేయొచ్చు, కేవలం ఆపరేటర్లు వెళ్ళి దాన్ని కట్ చేయడం అనేది సబబు కాదని మేము అనేది. మీరు ఒక అధికారి ఉన్నారు, మీకు మీ ప్రెసిడెంట్ ఉన్నాడు, మీ ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీ గారు ఉన్నారు. మీరు సెక్రటరీ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేయాలి. మీ ప్రొసీజర్ లేకుండా అక్కడికి వెళ్ళి మీ వ్యక్తిగత కారణాలతో ఎన్ని ఉండొచ్చో మాకైతే తెలియదు. మేమనేది ఏంటంటే మీ వ్యక్తిగత కారణాలు తీసుకొచ్చి ఇప్పుడు రాజకీయ కారణాలు చేశారు. దాన్ని మీ వెనక ఎవరుండి చేయించారో అనేది మాకు తెలుసు, తెలియకుండా ఏం లేదు. ఇక్కడ ఉన్నారు చెప్తాము,
ఎవరున్నారు?
తర్వాత మాట్లాడు.
దాని టైం వచ్చినప్పుడు మేము కూడా చెప్తాం.
ఫస్ట్ క్లోజ్ చేయండి.
అది మామూలుగా జరిగేది అంతే. ఇక్కడ మేము చిన్న నాయకులు అనే ఉద్దేశం వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంది. మేము చిన్న నాయకులు అయ్యి ఉండొచ్చు, మా పైన పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళని అనుసరించి మేము పోవాలి. కాబట్టి ఈరోజు మాట్లాడటం లేదు. ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీరు టీడీపీ నాయకుల గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. కళ్యాణ్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కంపెనీ ఓపెనింగ్కి విఐపీని పిలుచుకోవడం అనేది ఎవరికైనా రివాజే. ఆయన ఒక విఐపి రోల్ మోడల్ ఆయన పిలుచుకున్నారు, ఆయన ఓపెన్ చేసుకుని వెళ్ళాడు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేసి చెప్పాల్సిన, ఇప్పుడు అరుంధతి వాడు ఉన్నారు, వాళ్ళ మహిళలను తీసుకొచ్చి వాళ్ళ చేత బలవంతంగా కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పడం అనేది ఎంతో మీరు మీడియా మిత్రులకు కూడా తెలుసు.
మీరు నిన్న తీసిన వీడియోలోనే ఉన్నాయి. పక్కన చేరి చెప్తున్నారు కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి అనేది కరెక్ట్ కాదు. ఆవిడ ఇంకొకటి ఏంటంటే 2014 నుంచి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్లో ఈరోజు కట్ చేసిన పైప్ లైన్ లేదు. అప్పుడు అది టీడీపీ గవర్నమెంట్లో చేసిన పైప్ లైనే, కానీ ఓపెనింగ్ అయ్యేటప్పటికే గవర్నమెంట్ మారింది. 2014 నుంచి 19 వరకు ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ ద్వారా ఊరు మొత్తం, గ్రామం మొత్తానికి నీళ్లు సప్లై అవుతున్నాయి, ప్రతిరోజు వస్తున్నాయి ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ ద్వారా. అదే పైప్ లైన్ 2014 నుంచి మీరు అన్న వెనుకున్న వ్యక్తులు అన్నారు కదా, వాళ్ళ కాంట్రాక్ట్లోనే జరుగుతుంది ఇది. వాళ్ళు తీసుకున్న కాడి నుంచి రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది గ్రామానికి? అదనంగానే ఆ రోజు 35 లక్షలు పెట్టి మునిగిపాలెం నుంచి ఒక సంపు కట్టి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా నీళ్లు ఇవ్వటం జరిగింది గ్రామానికి. దాంట్లోంచి కనెక్షన్ పోతుంది అది. దాని గురించి అనేది సబ్జెక్ట్ పక్కన పెడదాం. 2014 నుంచి 19 దాకా నీళ్ళు ఇస్తున్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ చేతుల్లోనే ఉంటే దానికి సంబంధించిన వర్క్ కాంట్రాక్ట్స్ కూడా మీ మెయింటెనెన్స్ కూడా మీ దగ్గరే ఉంది. మీరు ఎందుకు సప్లై ఇవ్వలేకపోతున్నారు నీళ్లు? రోజు మార్చి రోజు ఎందుకు ఇస్తున్నారు వాటరు? దాంట్లో మీ స్వలాభం చూసుకొని ఇస్తున్నారా? లేదు కనెక్షన్లు ఉన్నాయి, దానికి ముందున్న కాంట్రాక్టర్ ఉన్నాడు, అతను అన్ని పైప్ లైన్లు కట్ చేసి నీట్గా ఇచ్చారు కదా, 24 అవర్స్ నీళ్ళు ఇచ్చారు, ప్రతిరోజు ఇచ్చారు. ఈ రోజు అదే విధానం లేకుండా పోయింది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఈనాడులో వచ్చినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మీరు మీ ఇంటికి వాడుతున్నారు, ప్లస్ మీ డైరీ ఫామ్లకు వాడుతున్నారు, మీ ఆక్వా చెరువులకు వాడుతున్నారు. దీని మీద మేము లాస్ట్ గవర్నమెంట్లో ఆర్డబ్ల్యూఎస్ఏ గారితో మాట్లాడి కనెక్షన్ కట్ చేయించడం కూడా జరిగింది. మళ్ళీ మీరు కనెక్షన్ ఇచ్చుకున్నారు, ఎందుకంటే మీ మెయింటెనెన్స్లో ఉంది కాబట్టి. అదే ఏరియా వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటే మీకు ఇవ్వరు కదా, మీరు కనెక్షన్ తీసుకున్నానికి అవకాశం ఉండదు కదా. ఈరోజు మీ మెయింటెనెన్స్లో టెండర్ ఉంది కాబట్టి మీరు కనెక్షన్ తీసుకొని వాడుకుంటున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇస్తాయి ఈరోజు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది వ్యవహారం చూస్తుంటే. ఇక్కడ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది. ఏదో బురద జల్లేస్తే సరిపోద్దిలే మనకేం కాదు అన్నట్టుంటే ఆ బురద రెండో రోజు తిరిగి వచ్చి మీ మీద పడుతుంది. మొత్తం తీస్తే బయటికి, ఆ బయటికి తీసేంత దూరం తెచ్చుకోమాకండి. ఆ ఎన్ని బయటికి తీసామనుకోండి వ్యవహారం మళ్ళా వేరే విధంగా ఉంటుంది. మీరు గొప్ప వ్యక్తులు కాబట్టి మీ స్థాయి తగినట్టు రాజకీయాలు చేస్తే చాలా బాగుంటుంది.
100 rupees received on BharatPe.
Silent పెట్టు, సైలెంట్ పెట్టు.
మా చేత చెప్పించుకునేంత స్థాయి చేసుకొని మీరు దిగజారిపోయి మా చేత చెప్పుకునే స్థాయికి రావద్దు. మేమనేది ఒకటే స్ట్రైట్ క్వశ్చను, ఇక్కడ ఏం జరగల. మీ స్వార్థ ప్రయోజనాలకి మీరు మీరు మాట్లాడుకొని మీ ఆపరేటర్లు పోయి అక్కడ కట్ చేసి గందరగోళం సృష్టించుకోవడం తప్పితే ఇక్కడ జరిగింది ఏం లేదు. ఎవరా టీడీపీ నాయకులు మీ దగ్గర నీటి దోపిడీ చేసిందా? మీ దగ్గరే, మా దగ్గరే ఉంది వీడియో క్లిప్పింగ్, ఈ రోజైనా ఇస్తా మీకు. వైసీపీ నాయకుల నిర్వాహకం అని స్టేట్లోకి వచ్చింది, ఈనాడులో వచ్చింది ఆ రోజు. వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి, మీడియా మిత్రులందరికీ ఇస్తా.
అందువల్ల ఊరినే ఏదో బురద జల్లేస్తే సరిపోద్దులే అనే ఉద్దేశాలు మానుకోండి. విలువలతో కూడిన రాజకీయాలు చేసుకోండి మీరు. దాని గురించి మేమేమి తప్పు పట్టడంలా. ఆ విలువలు దిగజారినప్పుడు ముందుకొచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ అన్యాయాలు జరిగేది, ఏమేమి జరిగేది అన్నీ తెలుసు మాకు. సీ వాటరు హ్యాచరీలు తోలుకుంటే మీకు 500 రూపాయలు వసూలు చేశారు మీరు ట్యాంకర్కి. ఈ 5-6 సంవత్సరాల్లో ట్యాంకర్కి 500 రూపాయలు వసూలు చేసి, ఎన్ని ట్యాంకర్లు తోలితే ఎన్ని 500 రూపాయలు వసూలు చేసి ఎన్ని లక్షల రూపాయలు మీరు తినేశారు అనఫిషియల్గా? లేదు అఫిషియల్గా చూస్తే దేనికి ఖర్చు పెట్టారు మీరు?
ఇది వైసీపీ ప్రభుత్వంలో జరిగిందా?
గత వైసీపీ ప్రభుత్వంలో జరిగింది.
ఈ కాంట్రాక్ట్ విలువ ఎంత, ఎప్పుడు చేశారు, అది కొంచెం వివరంగా చెప్పండి.
2014 నుంచి వాళ్ళు బినామీల పేరుతో ఏదో చేస్తున్నారు. అయితే మాకు దాని వాల్యూ అయితే తెలియదు. బహుశా టార్గెట్ కొన్ని లక్షల్లోనే ఉండొచ్చు అని మేము అంచనా.
సంవత్సరానికి మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది?
తెలియదండి అంత క్లియర్గా మాకు. ఇంకా చేసి ఇదేదో రాజకీయం చేయాలంటే కుదరదు. అటువంటి వ్యవహారాలు చేస్తే ముందుకొచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా ఇది చేసేటప్పుడు కొంచెం పద్ధతులు పాటించి విలువైన రాజకీయాలు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ప్రస్తుతం ఆ కాంట్రాక్ట్ ఎవరు చేస్తున్నారు ఇప్పుడు మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ లాస్ట్ 1 మంత్ ముందు వరకు వాళ్ళే చేశారు. మావులూరు శ్రీనివాసరెడ్డి వాళ్ళ సన్ ఉన్నాడు అభినయ రెడ్డి అని, వాళ్ళ పేరు మీద కొనసాగుతుంది. మొన్న ఈ మధ్య ఆర్డబ్ల్యూసీ గారిని మాట్లాడితే టెండర్ ఏదో మార్చే విధానం ఉంది సార్ అన్నారు.
లేదు, ఇప్పుడు కూడా వాళ్ళదే కొనసాగుతుంది.
మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో 1 year extension అయింది వాళ్ళకన్నారు. ఈ 1 year extension అయింది ఇవన్నీ కాదు మాకు కావాల్సింది. రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? 2014 నుంచి 19 దాకా రోజు నీళ్ళు ఇచ్చింది. 2019 నుంచి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది. రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇస్తున్నారు? అది మేము స్ట్రైట్ క్వశ్చన్ మేము అడిగేది.
అంటే దీనివల్ల ఏం లాభం ఉంటుంది రోజు మార్చి రోజు ఇవ్వడం వల్ల?
దానివల్ల మెయింటెనెన్స్ తగ్గించుకోవచ్చుగా. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ పవర్ బిల్స్ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక రోజుకి 10 గంటలు మోటార్లు వేస్తే ఒక సఫిషియెంట్గా అప్పుడు వస్తుంది నీళ్ళు. ఇప్పుడేమో ఇట్లేదేమో, వేసుంటే ఇప్పుడు కూడా రావాలి కదా వాటర్. చేయకూడదని అందరూ చూస్తున్నారు. పోయినసారి ఆర్డబ్ల్యూఎస్ఐ గారు కట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా కొనసాగుతూ ఉంది ఈ గవర్నమెంట్లో కూడా. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో ఎందుకు కొనసాగుతుందంటే వాళ్ళ చేతుల్లో కాంట్రాక్టులు ఉన్నాయనేది మా అభియోగం.
సరే, ఏదైనా ఎట్లయినా ఉండొచ్చు. నీటి దోపిడీ చేయడం కరెక్టా?
ప్రస్తుతం ఇక్కడ చేసింది.
నీటి దోపిడీ చేయటం కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో అక్కడ ఒక 50 కుటుంబాలు ఉన్నాయి. మా ఊరికే ఉపాధి కలుగుతుంది. మా గ్రామస్తులే పోయి ఉపాధి పొందుతున్నారు అక్కడ. వాళ్ళ కొరకే వాడుకున్న వాటర్ అది. ఈ 10 ఎకరాలకి 20 ఎకరాలు బారుతున్నది అనేది అభియోగం. అది ఇది వాంటెడ్గా రాజకీయ రంగు పులిమే దానికోసం చేసినటువంటి చర్య.
రొయ్యల గుంటలకు తోలేరు గత ప్రభుత్వంలో.
అది సీ వాటరు.
అది కాదు, పైప్ లైన్ కనెక్షనే ఈ
మనకి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ పొలాలే ఉన్నాయండి. ప్రెసిడెంట్ ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు.
నలుగురు ఆడవాళ్ళని పెట్టుకొని గందరగోళంగా మాట్లాడిచ్చి చేశారు. ఏమన్నా కళ్యాణ్ రెడ్డికి దాంతో ఏమన్నా సంబంధం ఉందా? కళ్యాణ్ రెడ్డి ఏమన్నా అన్యాయంగా అది ఏమన్నా పెట్టుకోమని చెప్పాడా కళ్యాణ్ రెడ్డి గారు? ఏమన్నా ఇవన్నీ లేకుండా ఆయన పేరు ఎందుకు ఎత్తారు వీళ్ళు? ఆయనతో ఏం పని వీళ్ళకి? ఆయన ఏమన్నా వీళ్ళకి వచ్చాడా? వీళ్ళకి ఏమన్నా చెప్పాడా? వీళ్ళకి ఏమన్నా చేశాడా? ఏం లేదు కదా. ఆయన పేరు ఎత్తి ఆయన మీద చెప్పించాల్సిన అవసరం ఏంది వీళ్ళకి? అదే పైప్ లైన్కి మామిడి తోటకి 3 ఇంచు పైప్ పెట్టుకొని మామిడి తోటకు తోలుతున్నారు, గుంట పారాలకు తోలుతున్నారు. అవి కూడా కట్ చేయించాము. కట్ చేయించిన వారానికి మమ్మల్ని ఏం చేస్తారన్న ఒక ధీమాతో మళ్ళీ వారానికి అన్నిటికి ఇచ్చారు. ఇంతంతలో 3 ఇంచి ఒక్కొక్క ఇంటికి గొంతుకి పోయేది 2 ఇంచు పైపులు పోతాయి. అట్టాంటిది పోయేది వీళ్ళకి 24 గంటలు పెద్ద పైపు వేసి 3 ఇంచు పైపు వాళ్ళ ఇళ్ళకి పారాలకి వాళ్ళ మామిడి తోటలకు తోలినప్పుడు అప్పుడంతా కనిపించలేదా? ఇప్పుడు 50 మంది తాగే నీళ్ళు ఏదో ఆడ తీశారు, ఒక 3/4 ఇంచు పైపుతో తీశారు, చేశారు. ఒకవేళ అన్యవరమే కాదనలేదు అనిపించింది మీకు. అధికారులు ఉన్నారు, అధికారులకు చెప్పండి. మీరేంది నీళ్ళ ఆపరేటర్లు ఏంది, ప్రెస్ మీట్ పెట్టేది ఏంది? ఏమన్నా అధికారం ఉన్నాడా? ఇంకెవరన్నా ఉన్నారా? మీ వల్ల ఏంది పెట్టేది ఏంది? మీకు ఏం అధికారం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఆడవాళ్ళని పెట్టి చెప్పండి చెప్పండి అని సైడ్ చేరి కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి, కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి అని అంత ఇది మీకు ఎందుకు వచ్చింది? కళ్యాణ్ రెడ్డి మీకు ఏం చేశాడు? ఏం అవసరం అయితే కళ్యాణ్ రెడ్డి పేరు ఎత్తారు. ఇంకా ఇదే లాస్ట్ మీకు చెప్పటం. ఇంకా కానీ కళ్యాణ్ రెడ్డి కానీ పేరు కానీ ఎత్తితే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు. ఇదే లాస్ట్ చెప్తున్నా మీకు. నమస్కారం.
నీళ్ళ గురించి జరిగిందండి. ఆ నీళ్ళ గురించి జరగటం అంటే ఈ ఉండే అధికారులు కానైతేమి, ఆపరేటర్లు అయితేమి, ఆపరేటర్లు ప్రెస్ మీట్ పెట్టారండి. ఒక 50 కుటుంబాలకి ఒక చిన్న పైప్ లైను తీసుకొని వాడుకుంటున్నారు. అది 2024 ముందు క్లోజ్ చేసి మళ్ళీ రీఓపెనింగ్ చేసుకున్నారండి. ఒక 54 కుటుంబం. అది రావణపాలెం గ్రామ పంచాయతీలోనే ఉంది. ఇలా నీళ్లు అక్రమంగా దౌర్జన్యంగా నీళ్లు వాడుకున్నారు అని ఒక ఆపరేటర్ ఇద్దరు కలిసి ఆపరేటర్లు కలిసి చెప్పారు. అయితే 3 ఇంచు పైప్ లైను వాళ్ళ మామిడి తోటలకి, ఆ 3 ఇంచు పైప్ లైను డైరీ ఫామ్లకి, పర్సనల్గా ఇళ్లలో పైప్ లైన్లు వాడుకుంటున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి కనపడటం లేదో ఒక సర్పంచ్ గారికి అయితే ఏమి అసలు ఈ పైప్ లైను ప్రెస్ మీట్ పెట్టినట్టు కారణం ఆపరేటర్లకి ఏం సంబంధం? కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పని వాంటెడ్గా ఇది వాడుతున్నారు. అసలు కళ్యాణ్ రెడ్డికి ఈ వాటర్ ప్లాంట్కి రాముడిపాలెంకి అసలు ఏం సంబంధం? ఇవన్నీ కరెక్ట్ కాదండి. అయినా సరే కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి ఆయన పేరు హైప్ చేయాలని ఏదో చేస్తున్నారు గందరగోళంగా.
కానీ ఒక సెక్రటరీ కానీ సర్పంచ్ గారు కానీ ఎవరిని తీసుకోకుండా ఈ ఆపరేటర్లే ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఏమాత్రం సభ్యత కాదు. ఇంకోటి వచ్చిందంటే ఇవన్నీ అసలు సర్పంచ్ గారు అసలు చర్యలు తీసుకోకుండా సెక్రటరీ గారు కానీ మేము సెక్రటరీ గారికి కంప్లైంట్లు ఇచ్చినా కూడా పట్టించుకోకుండా సర్పంచ్ గారు ఏం చేస్తున్నారు, ఇవన్నీ మాకు తెలియజేయాలండి.
Hi Nellore, please subscribe to N3 TV.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మాకోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ ఖాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే 1న ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే 96,000 కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.